సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలోని తెల్లాపూర్ మున్సిపాలిటీ పరిధిలోని కొల్లూరు ఫేస్ 2 డబుల్ బెడ్రూమ్ కేసీఆర్ నగర్ కాలనీ ఆవరణలో పటాన్చెరు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆదర్శ్ రెడ్డి, తెల్లాపూర్ రాష్ట్ర సర్పంచ్ల ఫోరం మాజీ అధ్యక్షులు సోమిరెడ్డి వీరి ఆధ్వర్యంలో కొల్లూరు డబుల్ బెడ్ రూమ్ ఫేస్ 2 కేసీఆర్ నగర్ కాలనీ ఆవరణలో బీఆర్ఎస్ ఆత్మీయ సమ్మేళన సభ భారీ ఎత్తున నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మాజీ మంత్రి సిద్దిపేట ఎమ్మెల్యే తన్నీరు హరీష్ రావు విచ్చేసి ప్రజలతో ఆప్యాయంగా సమావేశమయ్యారు. అనంతరం వారు మాట్లాడుతూ ఆత్మీయ సమ్మేళనం సభకు వచ్చిన ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలని, తెలంగాణ రాష్ట్రం ఏర్పడిన తర్వాత ప్రతి కుటుంబం అభివృద్ధి పథంలో అడుగులు వేయగలిగిందంటే అది బీఆర్ఎస్ ప్రభుత్వం వల్లే సాధ్యమైందన్నారు. మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ప్రజల కలలను తెలంగాణను నిజం చేశారని, మన ప్రభుత్వం ఇచ్చిన డబుల్ బెడ్రూమ్ ఇండ్లను పేదలకు గౌరవప్రదమైన జీవనానికి ప్రతీక అన్నారు. మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికి త్రాగునీరు, మిషన్ కాకతీయ ద్వారా రైతు భాగ్యాన్ని కాపాడడం, రైతు బంధు, రైతు బీమా వంటి పథకాలతో తెలంగాణ రైతునాడు దేశంలో మోడల్ ఫార్మర్ అయ్యారన్నారు. బీఆర్ఎస్ అంటే ప్రజల అభివృద్ధి. కేసీఆర్ చూపిన దారిలో ప్రతి నాయకుడు, ప్రతి కార్యకర్త ప్రజల మధ్య ఉండి సేవ చేయాలన్నారు. మనకు రాజకీయాలంటే అధికారం కాదు, ప్రజల సేవే లక్ష్యం. కాంగ్రెస్ అంటే మాటల పార్టీ, పనుల పార్టీ కాదు. తెలంగాణ ఉద్యమానికి వ్యతిరేకంగా నిలబడ్డ కాంగ్రెస్ నేడు మళ్లీ మోసపూరిత హామీలతో ప్రజలను మోసం చేయాలని చూస్తోందన్నారు. ఆ పార్టీ పాలనలో ప్రజలు ఎలాంటి కష్టాలు పడుతున్నారో మనందరికీ తెలుసని, బీఆర్ఎస్ ప్రభుత్వం మాత్రమే తెలంగాణ అభివృద్ధి, స్థిరత్వం, సంక్షేమం అందించిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో పటాన్చెరు నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జ్ ఆదర్శ్ రెడ్డి, మాజీ sarpanch Somireddy, Tellapur municipality vice chairman Ramulu Goud, Bollaram BRS నాయకులు బాలరెడ్డి, ఐలాపూర్ మాణిక్ యాదవ్, దేవేందర్ యాదవ్, మాజీ కార్పొరేటర్ తొంట అంజయ్య యాదవ్ మరియు ఇతర బీఆర్ఎస్ పార్టీ నాయకులు, పెద్దలు, కార్యకర్తలు పాల్గొన్నారు.
शादी मुबारक मिला नहीं मिला? रेवंत रेड्डी क्या बोला? नहीं, शादी मुबारक के साथ 1 तोला सोना भी देता हूं। कहाँ गए सोना? తులం బంగారం రాలే కానీ బంగారం ధర 1,50,000 అయితే చేసిండు. కొండెక్కింది బంగారం, కొండెక్కింది. ఇప్పుడు నిన్న ఒక మంత్రి అంటుండు, ఏమైనా తులం బంగారం అంటే ఏ ధర బాగా పెరిగింది ఆడిస్తామంటుండు. మరి అప్పుడు ఎందుకు చెప్పినావు బిడ్డ? కేసీఆర్ గారు ఎలక్షన్లో చెప్పలే, ఓట్ల కోసం, ఓట్ల కోసం కేసీఆర్ మాట ఇయ్యలే. కానీ ఫిర్ भी शादी मुबारक और कल्याण लक्ष्मी केसीआर साहब दिए आप लोगों को. పెళ్లికి సాయం చేసిండు. బిడ్డ కాన్పుకు పోతే కొండాపూర్ దవాఖాన్ల కాన్పు చేసి కేసీఆర్ కిట్ ఇచ్చి 13,000 ఇచ్చి తల్లిని బిడ్డను తెచ్చి జూబ్లీహిల్స్ ఇంటికాడ దించలే.
ఏమైంది ఇప్పుడు కేసీఆర్ కిట్టు? కేసీఆర్ కిట్టు పోయింది, న్యూట్రిషన్ కిట్ పోయింది, 13,000 పోయినాయి, తులం బంగారం మాయమైంది. ఇంకా మళ్ళీ సిగ్గు లేకుండా ఓట్లు వేయమంటుండు. రేవంత్ రెడ్డి ఇలా అడుగుతున్నాడు, మధ్యాహ్నం ప్రెస్ లో మాట్లాడిండు, కేసీఆర్ నువ్వేం చేసినావు? ఒక హైటెక్ సిటీ కట్టినావా? నువ్వేం చేసినావు? కేవలం ఒక సెక్రటరియట్ కట్టినావు, లేకపోతే కమాండ్ కంట్రోల్ రూమ్ కట్టినావు, లేకపోతే నువ్వు కాళేశ్వరం కట్టినావు అంటుండు. కేసీఆర్ ఏం చేసిండు? రూమ్ कौन बनाए? हैदराबाद में फ्लाईओवर कौन बनाए? फिर रेवंत रेड्डी बोलता केसीआर कुछ नहीं करा। तुम्हारा को आंखों नहीं दिख रहा, नहीं तो तुम पागल बन गए। वो जुबली हिल्स में एर्रगड्डा में दवाखाने है हमारे जाके शरीक हो जाओ। ఆడ పిచ్చి ఆసుపత్రి ఉందా లేదా జూబ్లీ హిల్స్ లా? అందులో పోయి జాయిన్ గాను. నీ దమాక్ పని చేస్తలేదు. ఎంతసేపు కేసీఆర్ ను తిట్టు, కేటీఆర్ ను తిట్టు, హరీష్ రావు తిట్టు, గింతే నువ్వు. అరే जुबली हिल्स में 2 साल में तू क्या करा बोल के वोट पूछो. నువ్వు ఏం చేసినావో అడిగి, ఏం చేసినావో చెప్పి ఓటు అడగాలి కదా.
మరి మీటింగ్ కూడా అయిపోతుంది కాబట్టి మరి హరీష్ అన్న గారు మనందరి కోసం ఇక్కడికి రావడం జరిగింది కాబట్టి అందరం కూడా జోష్ తెచ్చుకొని మరి జై కేసీఆర్, జై కేసీఆర్, జై తెలంగాణ. గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. హరీష్ అన్న. డబుల్ బెడ్రూమ్ ఇల్లు దాదాపు ఇక్కడ ఒక 12,000, అక్కడ ఒక 4,000, మొత్తం మన కాన్స్టిట్యున్సీలో 26 నుంచి 30,000 డబుల్ బెడ్రూమ్లు కడతారు, కట్టొచ్చు అని కాంగ్రెస్ వాడు కాదు, మన అయ్య తాత కూడా కలలో కూడా ఆలోచించని పని మరి ఇవాళ మన కేసీఆర్ గారు చేసి దాదాపు 60 లక్షల విలువైన మరి ఇంత మంచి కొల్లూరులో మరి ఇంత మంచి అపార్ట్మెంట్లు కట్టించిన కేసీఆర్ గారికి ఒక్కసారి ధన్యవాదాలు తెలుపుదామా? మరి ఈడ thank you చెప్తే సార్కి వినిపించాలి. నేను thank you చెప్తే మీరు కేసీఆర్ సార్ అనాలి. Thank you KCR sir, thank you KCR sir, thank you KCR sir. మరి కేసీఆర్ సార్ చెప్తే మరి హరీష్ అన్న ఏమనుకోడుగా, మరి హరీష్ అన్న చెప్పాలిగా. Thank you Harish అన్న, thank you Harish. అందరికీ ధన్యవాదాలు. మరి ఇవాళ నిన్న చెప్తే ఇవాళ ఇంత పెద్ద ఎత్తున మరి మన కొల్లూరు డబుల్ బెడ్రూమ్ ఇళ్లలో కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, హరీష్ అన్న అంటే అభిమానంతో పెద్ద ఎత్తున తరలి వచ్చిన కేసీఆర్ నగర్ డబుల్ బెడ్రూమ్ వాసులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకంగా నమస్కారం తెలియజేసుకుంటూ, మరి మన కోసం విచ్చేసిన మాజీ మంత్రివర్యులు, మనందరి ప్రియతమ నాయకులు, మరి తెలంగాణ ముద్దుబిడ్డ హరీష్ అన్న గారు, మరి వారితో పాటు విచ్చేసిన మరి అందరూ మా వెంకటేశ్వర రెడ్డి గారు, మరి అదే రకంగా డిసిఎంఎస్ చైర్మన్ మరి శివ గారు, మరి దాంతో పాటు మాకు ఈ యొక్క మీటింగ్ కి అండదండగా ఉండి ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ చేసిన మా సోమిరెడ్డి అన్న గారికి, వారితో పాటు వారి మరి తెల్లాపూర్ బృందం మొత్తం కౌన్సిలర్లందరికీ మా తెల్లా
ప్రజలున్న ప్రేమతో కాదని తెలియజేస్తున్నా. మీరు గమనించాలి, ఆయన చనిపోయింది కాబట్టి బై ఎలక్షన్ వచ్చింది కాబట్టి 3 రోజుల ముగ్గురు మంత్రులు రావడం జరిగింది. మరి అలా హరీష్ అన్న, కేసీఆర్ గారు, కేటీఆర్ గారు, మరి మాగంటి గోపీనాథ్ గారు చనిపోయారు, ఎలక్షన్ వచ్చింది. మరి అలా వచ్చి రాత్రి ఆయన ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు చెప్తా ఉన్నారు, మీరందరూ 11 తారీఖు నాడు వచ్చి ఓట్లేయాలి చేయి గుర్తుకని. మీరందరికీ ఏ గుర్తు కోటేస్తారు చెప్పాలి ఒకసారి హరీష్ అన్నకు. ఏ గుర్తు? ఏ గుర్తు? అది మరవద్దు. ఎందుకంటే అన్నం పెట్టిన వాళ్ళని ఇంతకుముందు రషీద్ భాయ్ చెప్పిండు, ఇంతకుముందు రషీద్ భాయ్ చెప్పిండు, జన్మ బతికున్న నోలు మనము కేసీఆర్ గారిని మరవద్దు. ఎందుకంటే మంచి మంచి ఊళ్ళల్లో కూడా ఈ ఫెసిలిటీస్ లేవు. హాస్పిటల్ కు ఒక ఎకరా అంటే ఇవన్నీ ముందు చూపు. కేసీఆర్ గారు, హరీష్ అన్న, కేటీఆర్ గారు ముందు చూపు. హాస్పిటల్ కు 1 ఎకరా, స్కూల్ కు 1.5 ఎకర్, పార్కుకు 2.5 ఎకరాలు, గ్రేవ్ యార్డ్ కు 5 ఎకరాలు. మళ్ళీ ఇవన్నీ కాక 145 ఎకరాలు, 145 ఎకరాలలో 125 ఎకరాలు డబుల్ బెడ్రూమ్ కట్టి 20 ఎకరాలు ఇంకా 20-30 ఏళ్ళకి సరిపోతట్టు ఇంక 20 ఎకరాలు రెడీగా ఉన్నది. అది మీ అవసరాలకు. ఇది ముందు చూపు, ఇది హరీష్ అన్న ముందు చూపు, ఇది కేసీఆర్ ముందు చూపు, ఇది మనం మరవద్దు. ఇలా కొన్ని ఊళ్ళల్లో ఇప్పటికి కూడా మాట ఇచ్చి ఒక్క పని కూడా రేవంత్ రెడ్డి గారు చేయలే. ఇలా సబ్ స్టేషన్ ఉంది, పోలీస్ స్టేషన్ ఉంది, ఫైర్, ఇక్కడ ఫైర్ కూడా 10 గుంటలు కేటాయించారు, పోస్ట్ ఆఫీస్ 10 గుంటలు కేటాయించారు. ఇలా ఏది లేదు చెప్పండి మీరు. ఇన్ని ఫెసిలిటీస్ ఇచ్చిన కేసీఆర్ కేద్దామా, ఉత్తమ మాటలు చెప్పి అవకాశానికి వచ్చిన రేవంత్ రెడ్డి కేద్దామా చెప్పండి. చెప్పాలా? ఎందుకు చెప్తున్నానంటే.